Jai Srimannarayana. Sudarshana Vani Paripurna Vastuki స్వాగతం. గృహంలో పడక గదిలో పడక ఏ విధంగా కొనసాగించాలి అంటే ఎటువైపున శిరస్సును పెట్టుకుంటే బలం ఉంటుంది. మనకు ముఖ్యంగా అందరికీ తెలిసిందే, నాలుగు సమదిక్కులు ఉంటాయి, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు. అందులో శుభదిక్కులు వచ్చేసరికి తూర్పు, ఉత్తరాలు, ఇబ్బందికర దిక్కులు వచ్చేసరికి పడమర, దక్షిణాలు. అంటే తూర్పు ఇంద్రస్థానము, ఉత్తరం కుబేరస్థానం, దక్షిణం యమస్థానం, పడమర వరుణస్థానం. మనం నివసించి ఉండేటువంటి గృహంలో పడక గదిలో పడుకున్నటువంటి శిరస్సు ఉదయం లేచిన తర్వాత, అంటే ఈ విధంగా ఎప్పుడైతే మనిషి పడుకుంటాడో ఇటు శిరస్సు పెట్టి ఇటు పాదాలు పెట్టి ఈ విధంగా మనిషి ఇట్లా లేచి కూర్చున్నప్పుడు అతని యొక్క శిరస్సు యొక్క కంటి యొక్క చూపు ఎప్పుడు కూడాను లేవంగానే ఉత్తరాన్ని చూడాలి, లేదు అంటే లేవంగానే తూర్పును చూడాలి. అతని వీపు భాగం ఎప్పుడు కూడాను పడమర దక్షిణాల్లో ఉండాలి అంటారు. అంటే మనం లేవంగానే చక్కగా కూడాను కుబేర స్థానాన్ని చూడాలి, అంతేగాని ఈ విధంగా తలపెట్టి ఇట్లా దక్షిణాన్ని చూడకూడదు. కొంతమంది అంటుంటారు, మీరు తూర్పు చూడమన్నారు కదండి, తూర్పున దేవుని రూమ్ ఉంది కదా ఇబ్బంది అవుతుంది. అదేమీ కాదు, దేవుడి రూమ్కి మన రూమ్కి మధ్య పడకగదికి మధ్య మళ్ళీ ఇంకొక గోడ అనేది ఉంటుంది, అనుసంధానంగా దిగ్బంధం చేస్తూ బ్యారియర్ ఉంటుంది, అక్కడితోనే అది విడిచిపోతుంది మనకు. కనుక పడుకుంటే శిరస్సు పడమర భాగంలో పెట్టాలి, లేదంటే దక్షిణ భాగంలో పెట్టాలి. నిద్ర లేవగానే మనం కుబేర స్థానాన్ని చూడాలి, లేదు అని అనుకుంటే ఈశాన్యం విఘ్నేశ్వర స్థానాన్ని చూడాలి, లేదంటే తూర్పు ఇంద్రస్థానాన్ని చూస్తూ నిద్ర లేవాలి. ఆ విధంగా చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఈ విధంగా చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి అంటే తను ఖర్చు పెట్టిన ప్రతి వస్తువుకి కూడా బలం చేకూర్చే విధంగా ఉంటుంది. అధిక ధన ఖర్చు అనేది, అధిక ధన వ్యయం అనేది తగ్గిపోతుంది అంటాడు. కనుక తూర్పు ఉత్తర భాగాలు శిరస్సు పెట్టి పడుకోకూడదు, దక్షిణ పడమర భాగాలు శిరస్సు పెట్టి తూర్పు ఉత్తరాన్ని చూస్తూ ఉండే విధంగా పడక ఏర్పాటు చేసుకోండి. సుఖవంతమైనటువంటి జీవితాన్ని అనుభవించండి. జై శ్రీమన్నారాయణ.